Praise the lord. ఈ ఉదయకాలము దేవుని నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన దినంలో, నూతన వారంలో మనము తిరిగి మన పనులలో మనము ప్రవేశించబోతుంటుండగా దేవుని యొక్క కృపను మనము కోరుకుంటున్నాం కదా. ఆయన యొక్క వాక్యమును ధ్యానించుకొని ఆయన ఇస్తున్నటువంటి ఆ బలముతో మనం ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆయన సన్నిధానమునకై, ఆయన వాక్యపు వెలుగులో ఆయన ఈ దినము మనకి ఇవ్వబోతున్నటువంటి వాక్యమును ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ కృపను బట్టి దేవునికి వందనం చెల్లించుకుందాం. అవును, మనము దినమును ప్రారంభించకముందు తప్పకుండా దేవుని వాక్యమును ధ్యానించుకోవాలి. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనము. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి యెడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఈ మాటలు మనకు ఎంత ధైర్యాన్ని ఇస్తాయి కదా. ప్రతి ఒక్కరూ ఈ లోకంలో ఎవరైనా సరే ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆయన అందరికీ ప్రభు, ఆయన అందరి ఎడల కూడా కృప చూపుతాడు. ఎవరిని కూడా ఆయన భేదము చూపించడు. గ్రీసు దేశస్థుడని లేదు, ఇంకేదో యూదుడని లేదు, లేకపోతే ఈ లోకంలో ఇంకెంతమంది ఉన్నారో ఈ ప్రపంచంలో, అయితే ఎవరని కూడా భేదం లేదు. స్త్రీలని లేదు, పురుషులని లేదు, పిల్లలని లేదు, పెద్దలు లేదు, వృద్ధులని లేదు, యవనస్తులని లేదు, ఏ విధంగా కూడా ఎలాంటి భేదము ఆయన చూపించడు. ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఇది ఒక గొప్ప వాగ్దానమైనది. మనం దేవుడు ఏ నేషనాలిటీని చూడడు, కల్చర్ని చూడడు. ఆయన మన జీవితాన్ని, మనల్ని, నిన్ను చూస్తాడు. నీవు ప్రార్థన చేస్తున్నావా? ఆయనను ప్రభువుగా అంగీకరించి ప్రార్థన చేస్తున్నావా? అది ఆయనకు చాలా ముఖ్యమైనది, అది ప్రాముఖ్యమైనది. అంతే తప్ప నీవెవరు అన్న విషయము ఆయన ఎప్పుడు కూడా ఆలోచించడు. ఈ లోకంలో ప్రార్థనలు చేస్తున్న వారు చాలా మంది ఉన్నారు కదా. మరి ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడైన దేవుడు, ఆయన ఈ లోకంలో మన కొరకు, అంటే నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో మన పాపములను ఆయన భరించాడు. సిలువ మీద అవన్నిటిని కూడా సహించాడు, భరించాడు. వాటన్నిటి కొరకై మన నిమిత్తము, అంటే నీ నిమిత్తము నా నిమిత్తము ఆయన బలి అయ్యాడు. ఆయన మరణించాడు సిలువ పైన. మరణించిన తర్వాత ఆయన పాతి పెట్టబడ్డాడు. మూడవ దినమున ప్రభు తండ్రి అయిన దేవుడు ఆయనను లేపాడు. మరి ఆయన మూడవ దినమున సజీవుడిగా లేచి పునరుత్థానుడయ్యాడు.
ఈ విధంగా ఆయన మరణమును గెలిచాడు, సాతానుపై విజయం సాధించాడు. అందునిమిత్తమే ఆయన మనకు ప్రభువు. ఎందు నిమిత్తం ఆయనను మనం అంగీకరించాలి? ఆయన నీకు నాకు ప్రభు అయి ఉన్నాడు. నీ కొరకు నా కొరకు మరణించాడు. నీ పాపముల నిమిత్తం నా పాపముల నిమిత్తం ఆయన ఈ సిలువలో బలి అయ్యాడు. మరి అది ఎంతో గొప్ప సంగతి. ఆయన నిన్ను రక్షించాడు కాబట్టి నీకు రక్షకుడు, నన్ను రక్షించాడు కాబట్టి నాకు రక్షకుడు. అందుకే మనము ఆయనను మన సొంత రక్షకునిగా ఎప్పుడైతే అంగీకరిస్తామో అప్పుడే మనము ఆయన యందు ఎంత విశ్వాసం కలిగి భయభక్తులు కలిగి ఆయనను ప్రేమించగలుగుతాము. ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. ఆయన ముందుగా మనల్ని ప్రేమించాడు కాబట్టే ఆయన ఇంత గొప్ప కార్యాన్ని ఆయన చేయగలిగాడు. ఈ లోకంలో అసలు ఎవ్వరూ ఇలాంటి పని చేయలేరు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే దేవుడు లోకంలో ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడంటే మనం నిత్య జీవం పొందడానికి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతామో, అంటే దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాలి. ఆ తన కుమారుడు మనందరికంటే నీకు నాకు బదులుగా ఆయన బలి అవ్వాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరము యూదులు, ఇశ్రాయేలీయులు ఏం చేస్తున్నారంటే మరి బలులు అర్పిస్తూ ఉన్నారు కదా, తమ పాప పరిహారార్థము, అపరాధ పరిహారార్థము అనేక రకాల బలులు వాళ్ళు అర్పిస్తూ ఉన్నారు. అయితే అలాంటి అవసరత లేకుండా దేవుడు ఒక్కసారి తన కుమారుణ్ణి బలిగా అర్పించాడు. ఆయన బలి కావడం వల్లనే మనకు రక్షణ కలిగింది. ఆయన బలి కావడం వల్లనే మనకు నిత్య జీవము లభించింది. కాబట్టి మనము ఆయనను అంగీకరించినప్పుడు ఆయన నామంలో మనము ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నువ్వు ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించావో ఆ దినం నుంచి కూడా ఆయన నామములో మనము తండ్రి అయిన దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటాము. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారందరూ కూడా తప్పకుండా మరి రక్షణ అంటే కృప, ఆయన ప్రతి ఒక్కరి పట్ల కూడా కృప చూపిస్తాడు. చూపించడానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎంత గొప్ప సంగతి. మనము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అసలు ప్రార్థన అంటే ఏంటంటే ప్రార్థన ఒక ధూపం లాంటిది అని మరి దావీదు తన కీర్తనలో రాస్తూ ఉన్నాడు. 141వ కీర్తనలో దావీదు 2వ వచనంలో అంటాడు, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారం లగునుగాక అని చెప్తూ ఉన్నాడు. అంటే ధూపం అనేది ఒక పొగ లాంటిది కదా. ఆ ధూపం ఎలా వస్తుంది? అది చాలా విలువైన సుగంధ ద్రవ్యములు వేయుట వలన వచ్చేటువంటి ధూపము, అది ఎంతో సువాసన కలిగినటువంటి ధూపము. ఆ ధూపము మనము వేసినప్పుడు ఆ ధూపము అలా పైకి వెళ్తుంది. ఆ ధూపాన్ని మరి అక్కడ బలిపీఠం దగ్గర పెట్టేవాళ్ళు పాత నిబంధన గ్రంథంలో. అయితే దేవుడు మనకు ఒక గొప్ప ఆధిక్యతనిచ్చాడు. అది ఏంటంటే మన ప్రార్థననే ఒక ధూపంలాగా చేశాడు. ఆ ధూపం నుండి వచ్చే సువాసనను ఆయన ఆఘ్రాణిస్తాడు. ఎప్పుడు ఆఘ్రాణించగలడు అలాంటి సువాసన అంటే, మన ప్రార్థన ఎప్పుడైతే నిర్మలమైనది, నిష్కల్మషమైనది, నిస్వార్థమైనది, ఎప్పుడైతే మన ప్రార్థన ఇతరుల రక్షణ కొరకు, మన యొక్క ఆత్మీయ అనుభవాల కొరకు ఉన్నట్లయితే ఆ ప్రార్థన ఎంతగానో మరి సువాసన భరితంగా ఉంటుంది. మరి ఆ ప్రార్థనలు ఏమవుతాయి? ధూపంలాగా దేవుని దగ్గరికి వెళ్తాయి. అంటే ఆ ధూపములు అని ప్రార్థనను ధూపంగా ఎందుకు మనము చెప్పుకుంటున్నాము? మరి దావీదు ఎందుకు అలా చెప్పాడు? మరి ధూపమునకు ప్రార్థనకు ఏంటి ఆ ఆ యొక్క సామరస్యం ఏంటి అని అనుకున్నప్పుడు మనం ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయంలో చూసినప్పుడు అక్కడ పాత్రలు పట్టుకొని ఉన్నారు. నాలుగు జీవులు, వీణలు, ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న 24 పెద్దలు మనం చూస్తున్నాము. వారు ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయంలో మనము గొర్రె పిల్లను చూస్తున్నాము. వధింపబడిన గొర్రెపిల్ల సింహాసనం నందు ఆసీనుడై ఉండు ఆ దేవుని చేతిలో నుంచి ఒక గ్రంథమును తీసుకోవడానికి వధింపబడినట్లుండిన గొర్రెపిల్లకు ఆధిక్యత ఇవ్వబడింది. అయితే అక్కడ 24 పెద్దలున్నారు. వారు ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్నారు. ఆ గొర్రెపిల్ల ఎదుట వారు సాగిలపడుతూ ఉన్నారు. ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఈ ప్రార్థనలు ఏమున్నాయి? ధూపద్రవ్యాలు కలిగి ఉన్నది ప్రార్థనలు. మరి అంటే అర్థం ఏమంటే ఆ ప్రార్థనలన్నీ కూడా ధూపద్రవ్యములుగా మార్చబడ్డాయి. మన ప్రార్థనలన్నీ కూడా ఆ విధంగా ధూపద్రవ్యములుగా మారుతూ ఉన్నాయి. కాబట్టి మనము మన యొక్క ప్రార్థనను ఎంతో పవిత్రంగా, ఎంతో చక్కగా మనము పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో మనం జరిగించాలి. మరి అలాగే ప్రకటన గ్రంథము 8వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 3వ వచనంలో, మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనం ఎదుటనున్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహుధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. ఎంత అద్భుతమైనటువంటి ఒక ఇమేజరీ మనకు కనిపిస్తూ ఉన్నది కదా. ఎంత అద్భుతంగా ఆ ధూప ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి, ఆ పరిశుద్ధుల ప్రార్థనలు ఇందాక మనం చూసినట్లుగా ఆ ప్రార్థనలు ఒక పాత్రలో ఉన్నాయి, సువర్ణ పాత్రలో ఉన్నాయి. ఆ పాత్రలో ధూపద్రవ్యములతో నిండి ఉన్నటువంటి పాత్రల్ని 24 పెద్దలు పట్టుకొని ఉన్నారు. దానిని తీసుకొని పరిశుద్ధుల ప్రార్థనలు, అవన్నీ కూడా పరిశుద్ధుల ప్రార్థనలు కదా, ఆ ప్రార్థనలతో కలిసి ఈ దూత ఆ ధూప ద్రవ్యములను మరి అక్కడ దేవుని సన్నిధికి చేరేలాగా అక్కడ చేశారు. ఎంత గొప్ప సంగతి, ఎంత అద్భుతం. అందుకే మన ప్రార్థన ఎప్పుడు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మన ప్రార్థనా జీవితం, మనం ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తామో అంత ఎక్కువగా దేవునితో సమాధానము, దేవుని యొక్క సన్నిధిని మనం కలిగి ఉంటాము. ప్రార్థన మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనదిగా ఉండాలి. ఒక క్రైస్తవుడు ప్రార్థన చేయడం లేదంటే అతడు పాపం చేస్తున్నట్లే లెక్క. ఎందుకంటే మరి సమూయేలు అంటాడు కదా, నేను ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వాడనవుతాను అని అంటాడు. అందుకే మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థనలో మనం దేవుని అపవాది శోధనలకు చిక్కుకొని పోయే ఆ పరిస్థితి మనకు ఉండకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అందుకే మనం ఎల్లప్పుడూ స్తుతించాలి, ప్రార్థించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఎంత గొప్ప దేవుడో ఆయన యొక్క గొప్ప స్థితిని, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క మాహాత్మ్యంను మనము గ్రహించి గమనించి నీ జీవితంలో నా జీవితంలో ఆయన చేసిన గొప్ప సంగతులను మనము ఆధారం చేసుకుని అనుభవించి వాటిని మనము ఎప్పుడైతే ఆయనను కొనియాడుతూ మనం కీర్తిస్తామో అదే ప్రార్థన, అదే ఆరాధన, అదే స్తుతి. ఆ విధంగా మనం దేవునితో మనం గడుపుతూ ఉంటే మనకు తప్పకుండా మన పరిస్థితులు ఆయనకు తెలుసు. నీకు ఏం కావాలో ఆయనకు తెలుసు. నీ జీవితంలో ఏ సమస్య ఉందో ఆయనకు తెలుసు. మనం చెప్తాము, సమస్యలు కూడా చెప్తాము. అయితే ఆ సమస్యలన్నిటికీ కూడా జవాబు రాలేదని మనం ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే దానియేలు ప్రార్థించాడు, 21 రోజులు ప్రార్థించాడు. అతడు అస్సలు ఆగలేదు, అంటే ఏ విధంగా కూడా నిరాశ చెందలేదు. అతడు ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. అతని ప్రార్థనను మనం ఒకసారి చదివితే చాలా సింపుల్గా ఉంటుంది. అయితే అతడు తన పూర్వీకులు చేసినటువంటి పాపములన్నింటినీ ఒప్పుకొని దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపంతో అతడు ప్రార్థన చేశాడు. ఆ విధంగా ప్రార్థన చేస్తూ తనకు మార్గం చూపమని అడుగుతూ ఉన్నప్పుడు దేవుడైతే వెంటనే జవాబు పంపించాడు. కానీ ఇక్కడ అడ్డుకున్నది ఎవరంటే అపవాది. ఎందుకు అడ్డుకున్నాడు అంటే అతనికి మనుషులు బాగుపడడం ఇష్టం లేదు, మనుషులకు ఏదైనా మంచి జరగడం ఇష్టం లేదు. అందుకే అతడు ఆ జవాబునైతే ఆపగలిగాడు, కానీ ప్రార్థనను మాత్రం ఆపలేకపోయాడు. మన ప్రార్థన అయితే ధూపంలాగా దేవుని సన్నిధికి చేరుతుంది. అయితే ఆ యొక్క జవాబు ఆలస్యం కావచ్చు. అయితే ఆ జవాబునైతే దేవుడు ఖచ్చితంగా ఆలస్యమైనా కూడా తీసుకొని వస్తాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా నిరుత్సాహపడకుండా, నిర్వేదంలోనికి వెళ్ళిపోకుండా నైరాశ్యంలోనికి వెళ్ళిపోకుండా మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనకు జవాబు దొరుకుతుంది అని విశ్వసించాలి. విశ్వసించినప్పుడు మనం ధైర్యంగా సంతోషంగా ఉండగలుగుతాము. మరి హన్నా కూడా ప్రార్థన చేసింది కదా, తనకు ఎంత హృదయ వేదన ఉన్నది. అయితే ఆమె తన హృదయ వేదననంతటిని కూడా దేవుని ఎదుట కుమ్మరించుకున్నది. అప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడు ఏలి అతడు అనుకున్నాడు ఈమె మత్తురాలైందని. కానీ ఆమె అన్నది, నేను మత్తురాల్ని కాదు, నాకున్నటువంటి వేదనని, నా హృదయ భారాన్ని దేవుని దగ్గర కుమ్మరించుకుంటున్నానని చెప్పినప్పుడు ఏలి ఆమెకు ఒక చక్కటి వాగ్దానం ఇచ్చాడు. నీ మనవి దేవుడు ఆలకించాడు, నీవు కోరినది తప్పకుండా జరుగుతుంది అని చెప్పినప్పుడు ఆమె ఎంతో సంతోషంగా ఆ దినం నుంచి కూడా ఆమె దుఃఖముఖురాలుగా ఉండకుండా మరి సంతోషంగా ఉండడం ప్రారంభించింది. అంటే ఆమెకు ఒక ధైర్యం వచ్చింది, ఆమెకు ఒక నిశ్చింత కలిగింది. అందుకే ధైర్యంగా ఆమె వెళ్ళిందనమాట. అందుకే మనము మన ప్రార్థనలకు జవాబు రాలేదని నిరాశ చెందకూడదు. ఆలస్యమైన దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, కానీ తప్పకుండా జవాబు వస్తుందని మనము నిరీక్షణతో ప్రార్థన చేయాలి. అదేవిధంగా జవాబు పొందుకున్న తర్వాత మనం తప్పకుండా కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులతో మనం దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి. నిత్యము మనం ప్రార్థన చేయాలి. మన జీవితంలో ప్రార్థన అనేది తప్పకుండా ఒక భాగమై ఉండాలి. ఎందుకంటే ప్రార్థన ఒక గొప్ప ఆయుధం. పౌలు గారు చెప్తున్నారు కదా, నిత్యము మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనం పోరాడేది శరీరంతో కాదు, మనం పోరాడున్నది వాయుమండల అధిపతులతో పోరాడుతున్నాము, ప్రధాన అధికారులతో పోరాడుతున్నాం. మరి అలాంటి వారితో పోరాడినప్పుడు మనకు ఉండవలసింది, మనకు కావలసింది చాలా ప్రార్థనా శక్తి కావాలి. అందుకే మనం ప్రార్థన శక్తి కలిగినటువంటి వారం అవ్వాలంటే నిత్యము ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి పరిస్థితిలో కూడా, ప్రతి విషయానికి కూడా మనము కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. అంతేకాదు, మనము ముఖ్యంగా ప్రాముఖ్యంగా అనేకుల రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. మరి ఈ వాయుమండల అధిపతులు అనేక చోట్ల ఉంటారు. మరి వారు మన ఇంటిలో తన అధీనంలోనికి మనల్ని తీసుకోవాలనే కోరికతో చాలా భయంకరంగా ప్రయత్నిస్తూ ఉంటారు. వీధిలో ఉంటారు, ఊరిలో ఉంటారు, మరి మన పట్టణంలో ఉంటారు, దేశంలో ఉంటారు. అన్ని చోట్ల ఈ వాయుమండల అధిపతులు అంటే దురాత్మలు, సాతాను యొక్క సాతాను యొక్క రిప్రజెంటేటివ్స్ అన్నమాట. వారు ఆ విధంగా ఏర్పాటు చేసినటువంటి వారు మనల్ని ఏదో ఒక విధంగా తమకు అనుకూలంగా మార్చుకోవాలని అనేక రీతులుగా అనేక శోధనల ద్వారా మనల్ని డిస్ట్రాక్ట్ చేసి వాళ్ళ వైపు ఆకర్షించుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు మనమేం చేయాలి? మనం చాలా జాగ్రత్తగా ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు ఆ వాయుమండల అధిపతులను, ఆ దురాత్మల సమూహాన్ని అన్నింటిని కూడా మనము ఎదిరించగలము. ఆ భయంకరమైన ఆ దురాత్మ శక్తుల నుంచి మనం విడుదల పొందుకోగలము. మన వారిని విడుదల పొందుకునేలాగా చేయగలము. మన ఊరిని, మన గ్రామాన్ని, మన వీధిని, మన సంఘాన్ని, మన యొక్క ప్రజలను, మన సొంత వారిని, బంధువులను అందరినీ కూడా మనం ఆ దురాత్మల బంధకాల నుంచి కూడా విడుదల ఇవ్వగలిగేలాగా, విడుదల పొందుకునేలాగా మనము ప్రార్థన ద్వారా మనము దానిని సాధించుకోగలము. ఒక్కరైనా సరే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే మనము నిత్యము కాపాడబడుతూ ఉంటాము. అయితే అది తప్పకుండా జరగాలి, అది ఎక్కువసేపు జరగాలి, అంటే నిత్యము జరగాలి. మనము ఎన్నో పనులు ఉంటాయి మనకు, అయితే ఆ పనులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మన మనసులో కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండవచ్చు. నిత్యము ప్రార్థనలో గడపడానికి దేవుడు మనకు సహాయం చేయాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన ఒక ధూపం వలె నిత్యము మనం ఇంట్లో వేస్తూ ఉండాలి. ఆ ధూపం అలా దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటే మనం నిత్యము కాపాడబడుతూ మనము దేవుని గొప్ప సన్నిధిని, ప్రసన్నతను పొందుకొని మనము ఎంతో ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా జీవించగలుగుతాము. ఇలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని, నిత్యము ప్రార్థించే ఆ కృపను దేవుడు మనకి ఇవ్వాలని, అలా మంచి సమయాన్ని మనకి ఇవ్వాలని, మరి ఉదయకాలమున ముఖ్యంగా ముందుగా, అంటే ఈ లోకంలోనికి మనం ప్రవేశించక ముందుగా దేవునితో సమయం గడపడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనం ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి ప్రభా. మరి గొప్ప వాక్యంతో, గొప్ప వాగ్దానంతో మీరు మా ఎదురుకు వచ్చి ఉన్నారు దేవా. ఇదే కాలంన తండ్రి అద్భుతంగా మీరు మాతో మాట్లాడారు. అవును తండ్రి, నీవు అందరికీ ప్రభువు ప్రభా. మేము ఎప్పుడైతే నీ సన్నిధిలో ప్రార్థిస్తామో నీవు మా పట్ల కృప చూపించడానికి ఐశ్వర్యవంతుడవై ఉన్నావు తండ్రి. మా ప్రార్థన ఒక ధూపంలాగా నీ సన్నిధికి చేరడానికి అనుదినము తండ్రి, అనుక్షణము మేము మా ఇంట్లో, మా జీవితంలో అనుదినము, అనుక్షణము, అనునిత్యము తండ్రి మేము ప్రార్థనా జీవితం కలిగి ఉండి ప్రార్థన అనే ధూపాన్ని వేయగలగడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, ఎన్నో మార్లు మేము చాలా అలసిపోతూ ఉంటాము, ఎన్నో మార్లు నీకు విరోధంగా ఆలోచిస్తూ ఉంటాము, ఎన్నో మార్లు చాలా అలసత్వం ప్రదర్శిస్తూ ఉంటాము. ఎన్నో మార్లు నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉంటాం తండ్రి. ప్రభా నాయన, అలా కాకుండా తండ్రి ఒక గొప్ప ఆశతో మేము నిరీక్షణతో నిత్యము నిన్ను ప్రార్థించేలాగున మా హృదయాలను ప్రేరేపించండి. మాలో పనిచేస్తున్నటువంటి దురాత్మలను యేసునామములో బంధిస్తున్నాము. మా పైన పనిచేస్తున్న దుష్ట శక్తులను యేసునామములో బంధిస్తున్నాము తండ్రి. ప్రభా, మేము నీ సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థనలు గడిపేలాగా మా హృదయాలను ప్రేరేపించండి ప్రభా. లేచిన వెంటనే ఉదయముననే తండ్రి నీ సన్నిధిలో సమయం గడపడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, ఈ లోకంలోనికి వెళ్ళక ముందే ప్రభా, ఈ లోకంలో అనేక పోరాటాలు మేము చేయవలసి వస్తుంది, అనేక విషయాలను మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే వాటన్నిటికంటే ముందుగానే మేము నిన్ను ప్రార్థించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మాలో ఉన్నటువంటి ఆ నిర్లక్ష్యాన్ని తొలగించండి ప్రభా. నీ యందు భయభక్తులు విశ్వాసం కలిగి నిరీక్షణతో మేము జీవించడానికి సహాయం చేయండి తండ్రి. ప్రార్థన యొక్క విలువను తెలుసుకునేలాగా సహాయం చేయండి. ప్రార్థన ఎంత శక్తివంతమైనదో మేము గ్రహించి ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం. దేవా ప్రభా, మరి ఈ ఉదయకాలం నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మీరు మా మనవి ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము. దేవా, ఈ దినం మా పనులకు మేము వెళ్తున్నాము తండ్రి. అనేక సమస్యలు మా ఎదుట ఉంటాయి, ఏముంటాయో మాకు తెలియదు, కానీ నీవైతే సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి. మీరు సమస్తం మా కొరకు ముందుగానే సరిచేసి సిద్ధపరిచి ఉన్నటువంటి దేవుడు కనుక మేము ఎంతగానో ధైర్యంతో నిన్ను ప్రార్థించిన తర్వాత, వాక్యంను ధ్యానించిన తర్వాత మేము ముందుకు వెళ్తున్నాము. మా ప్రభా, మా జీవితాలలో మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోనండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తంను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. దేవా ప్రభా, మరి బిడ్డలను, చిన్న బిడ్డలు, మరి చదువుకుంటున్నటువంటి బిడ్డలందరినీ కూడా దీవించండి. వారందరూ ఎంతో జాగ్రత్తగా చదువుకోవడానికి మంచి తెలివిని, జ్ఞానంను వారికి అనుగ్రహించి ప్రభా వారు ఉన్నత స్థాయికి చేరగలుగులాగా సహాయం చేయండి. సాతాను శక్తుల నుంచి యేసునామములో వారికి విడుదల దయచేయండి. నిత్యం మేము వారి కొరకు ప్రార్థించేలాగా, ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులు తమ బిడ్డల కొరకు ప్రార్థించేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. దేవా ప్రభా, ఇది ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. ఎంతో మంది వెతుకుతున్నారు ప్రభా, ఎన్నో పరిస్థితులు వారికి ఎదురవుతున్నాయి. అయితే మీరు వారి ఎదుట అనేకమైన మార్గంలను తెరిచి వారికి కావలసిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ తప్పకుండా సఫలత అనుగ్రహించండి. మా ప్రభా సంతోషము అనుగ్రహించండి. దేవా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా దీవించండి. వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. దేవా మరి వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, కృప చూపించమని వేడుకొంచున్నాము. కుటుంబంలో సమస్యలను తీసివేయండి, శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఎంతో సంతోషకరమైన జీవితం జీవించినట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయన మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడండి. దేవా తండ్రి, మీరు అద్భుతకరుడైనటువంటి దేవుడు, ప్రతి ఒక్కరిని చూస్తున్నారు ప్రభా, ప్రతి ఒక్కరి ప్రార్థనను వింటున్నారు, అంగీకరిస్తున్నారు. ప్రతి ఒక్కరి ప్రార్థన ధూపంలాగా నీ సన్నిధి చేరుతున్నందుకే నీకు వందనములు. ఎంతమంది అయితే నాయన అనేక సమస్యల నిమిత్తం ప్రార్థిస్తున్నారో వారి సమస్యలను మీరు తప్పకుండా తీసివేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నవారు, ఎంతో భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు, ఐసీయూలో ఉన్నవారు, మరి క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారిని ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి నీ యొక్క కృప అనుగ్రహించి ప్రభా వారు క్షేమంగా ఆ సర్జరీ నుంచి బయటపడడానికి సహాయం చేయండి తండ్రి. కోలుకోవడానికి సహాయం చేయండి. క్యాన్సర్ వ్యాధిగ్రస్తులను దీవించి ప్రభా క్యాన్సర్ కణాలు యేసునామంలో లయమైపోనుగాక, పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక. మా తండ్రి దేవా, ప్రతి శరీరంలో ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరు ప్రభా ఎవరికి శరీరంలో ఎలాంటి అస్వస్థత ఉన్నదో అవన్నీ కూడా తొలగించమని, సంపూర్ణమైన ఆరోగ్యం నుంచి ప్రతి ఒక్కరు కూడా తండ్రి సంతోషంగా జీవిస్తూ నీ కొరకు జీవిస్తూ ప్రార్థనా జీవితం కలిగి విజ్ఞాపన ప్రార్థన చేసేవారుగా వాళ్ళనందరినీ కూడా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరంలో క్షేమము, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మా దేశంలో దీవించండి. మా దేశంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. మా తండ్రి దేవా, ఎన్నో భయంకరమైన అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి తండ్రి. క్రైస్తవులపై హింసలు జరుగుతున్నాయి ప్రభా. మరి అనేక సమస్యలతో మేమున్నాము. అయితే ప్రభా, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులందరినీ కూడా దీవించి వారందరూ కూడా నాయన నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అన్యాయాలు, అక్రమాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే అన్యాయానికి గురయ్యారు వారందరినీ కనికరించండి ప్రభా నాయన. కష్టంలో, ఇబ్బందులలో ఉన్నవారు, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి తగిన సహాయం చేయండి నాయన. మా ప్రభా తండ్రి, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, మా ప్రభా తండ్రి వృద్ధులను, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారిని అందరినీ లేవనెత్తండి, తగిన సహాయం వారికి అనుగ్రహించండి ప్రభా. చిన్నారులు ఉన్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, ఆ చిన్నారులను చక్కటి మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు, ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. తండ్రి, పిల్లలతో చక్కగా సమయం గడుపుటకు, వారితో చక్కగా మాట్లాడుటకు సహాయం చేయండి నాయన. మరి ఫోన్ల సంస్కృతి తీసివేసి తండ్రి, మరి ఆ ఫోన్లతో ఆడుకునేటువంటి ఆ పరిస్థితుల నుంచి యేసునామములో వారికి విడుదల కలుగును గాక తండ్రి. నార్మల్గా ప్రతి బిడ్డ కూడా నార్మల్గా ఎదుగుటకు ఎలాంటి లోపం లేకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి మా ప్రతి పరిస్థితిలో మీరు తోడుగా ఉంటున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. మరి ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ యొక్క సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సమస్తమైన దీవెనలు, ఆశీర్వాదములు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే దుఃఖంలో ఉన్నారో వారిని ఓదార్చండి, ఆదరించండి ప్రభా. వారిని లేవనెత్తండి ప్రభా. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.